Welcome to SAC News.
పల్ల వెంకన్న నర్సరీని సందర్శించిన సౌర విద్యుత్ కేంద్ర కమిటీ సభ్యులు. తూర్పుగోదావరి జిల్లా కడియం పల్ల వెంకన్న నర్సరీని మహారాష్ట్ర శివసేన parliamentary party chief whip, సౌర విద్యుత్ కేంద్ర కమిటీ సభ్యులు, లోక్సభ ఎంపీ శ్రీరంగ్ అప్ప బర్నే సోమవారం సందర్శించారు. నర్సరీ చైర్మన్ పల్ల సత్యనారాయణమూర్తి, డైరెక్టర్లు పల్ల వెంకటేష్, వినయ్లు ఆయనకు పూలకుండి ఇచ్చి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీ బర్నే మాట్లాడుతూ నర్సరీ రంగంలో కడియంకు ఉన్న పేరు ప్రతిష్టలు విన్నానని, ఇప్పుడు స్వయంగా తిలకించడం ఆనందంగా ఉందన్నారు. పిఠాపురం పాదగయ సందర్శనకు వెళుతూ ఇలా నర్సరీలు సందర్శనకు విచ్చేసినట్లు తెలిపారు. పల్ల వెంకన్న నర్సరీ అద్భుతంగా ఉందని ఎంపీ కితాబిచ్చారు. విశాల ప్రదేశంలో దేశీ విదేశీ మొక్కలు కూర్పు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తున్నాయని తెలిపారు. అలానే నర్సరీ రైతులు సౌర విద్యుత్ వినియోగాన్ని ఉపయోగించుకుని ప్రయోజనం పొందాలని పిలుపునిచ్చారు. తాను సోలార్ విద్యుత్ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సభ్యునిగా కొనసాగుతున్నానని, ఈ ప్రాంతానికి అవసరమైన సేవలు అందిస్తానని ఆయన వెల్లడించారు. సోలార్ వినియోగానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీలు అందిస్తున్నాయని, నర్సరీ రైతులు ఆ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
पल्ला वेंकन्ना नर्सरी में आज राजमुंद्री में मैं आया था, विजिट की। मुझे बहुत अच्छा लगा। सबसे बड़ी नर्सरी, देश भर से कई सारे लोग यहाँ आते हैं और यहाँ आकर मुझे ऐसा लगा कि देश को ग्रीन बनाने के लिए, देश का पोल्यूशन हटाने के लिए इनकी भी एक महत्वपूर्ण भूमिका है। मैं मेरी तरफ से शुभकामना देता हूँ। कई सालों से इनका ये व्यवसाय है, लेकिन इनका जो बर्ताव मुझे लगा या इनका संबंध ऐसा लगा तो मुझे आने वाले दिनों में ये पूरे देश को ग्रीन करेगा, ऐसी शुभकामना देता हूँ। धन्यवाद।